Pawan Kalyan అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నది అకిరా నందన్ సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా అకిరా నందన్కి సూట్ అయ్యే విధంగా ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ బద్రి. దాని సీక్వెల్గా అకిరా నందన్ హీరోగా బద్రి టూ చేస్తే ఎలా ఉంటుందో ఒక మూవీ లవర్గా ఈ మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇది కేవలం వినోదం కోసం రాసిన ఫ్యాన్ మేడ్ మూవీ స్టోరీ మాత్రమే. కట్ చేస్తే అది హైదరాబాద్ అవుట్స్కట్లో బైక్ రేస్ జరుగుతున్న ప్రాంతం. రేసర్లందరూ లైన్లో వరుసగా ఉన్నారు. హెల్మెట్ పెట్టుకుని మన అకిరా నందన్ ఆ రేస్లోకి వస్తాడు. రేస్ మొదలవుతుంది. బండ్లన్నీ స్పీడ్గా దూసుకెళ్తుంటాయి. అందరూ బద్రి బద్రి అని అరుస్తుంటారు. బద్రి ఒక్కొక్క బైక్ని దాటుకుంటూ విన్నర్గా నిలుస్తాడు. అప్పుడు మన అకిరా నందన్ హెల్మెట్ తీసి మాస్ ఎంట్రీ ఇస్తాడు. అందరూ బద్రి బద్రి అని అరుస్తారు. అప్పుడు అకిరా నందన్ నవీన్ చంద్ర దగ్గరికి వచ్చి, బైక్ రేస్లో నేనే గెలిచాను, ఇంకోసారి ఈ బద్రితో పందెం కాయకు, ఎందుకంటే బద్రి బెట్ వేస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతాడు అంటాడు అకిరా. ఇక్కడ అకిరాను ఎలివేట్ చేస్తూ ఒక మాస్ సాంగ్. కట్ చేస్తే అది హైదరాబాద్లోని కాలేజ్ క్యాంపస్. స్టూడెంట్స్ అందరూ కాలేజీకి వస్తుంటారు. అకిరా ఆ కాలేజ్ స్టూడెంట్స్. హైపరాది, సుదర్శన్, వైవార్ష అకిరా ఫ్రెండ్స్. నవీన్ చంద్ర ఆ కాలేజ్ సీనియర్, ఆ కాలేజ్ లీడర్ అతనే. అప్పుడే ఆ కాలేజీకి ఎంట్రీ ఇస్తుంది వైష్ణవి చైతన్య. వైష్ణవి ఆ కాలేజీలో జాయిన్ అయిన న్యూ స్టూడెంట్. అప్పుడు నవీన్ చంద్ర వైష్ణవిని పిలిచి ర్యాగింగ్ చేస్తుంటాడు. అప్పుడే అక్కడికి వస్తాడు అకిరా నందన్. వద్దన్న, ఈ ర్యాగింగ్లో మన కాలేజీకి మంచి కావన్నా, ఆ అమ్మాయి వదిలే అంటాడు అకిరా. ఏరా నిన్ను ర్యాగింగ్ చేయలేదని బాధపడుతున్నావా? ఇప్పుడు నిన్ను ర్యాగింగ్ చేస్తా, అందరూ చూస్తారు. వెళ్ళి ఆ అమ్మాయికి ఫ్లవర్ ఇచ్చి I love you చెప్పు అంటాడు నవీన్ చంద్ర అకిరాతో. అకిరా ఫ్లవర్ తీసుకుని వైష్ణవికి I love you చెప్తాడు. వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏరా ఆ అమ్మాయి ఏం రిప్లై ఇవ్వలేదేంట్రా? ఆ రోజు బైక్ రేస్లో పందెం గెలవడం కాదురా, దమ్ముంటే ఆ అమ్మాయితో I love you అని చెప్పించుకో, అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు పందెంలో గ్రేట్ అని. ఏంటి ఈ పందెంకి సిద్ధమా? సిద్ధమే అంటాడు అకిరా. వచ్చే ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఆ అమ్మాయితో I love you అని చెప్పించుకుంటాను, ఇదే నా పందెం అంటాడు అకిరా. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. కట్ చేస్తే వైష్ణవి చైతన్య క్లాసులోకి వెళ్తుంది. వెన్నెల కిషోర్ ఇక్కడ ప్రొఫెసర్గా ఎంట్రీ ఇస్తాడు. అకిరా అండ్ ఫ్రెండ్స్ ఇంకా క్లాస్లోకి వస్తారు. ఇక్కడ కాలేజీలో కొన్ని ఫన్నీ సీన్స్ ఉంటాయి. వైష్ణవి కాలేజీ నుండి ఇంటికి వెళ్తుండగా కొంతమంది రౌడీలు వైష్ణవిని ఏడిపిస్తుంటారు. అప్పుడు మన అకిరా బాబు పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. అక్కడున్న అందరినీ చితక్ కొడతాడు. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు అకిరా వైష్ణవిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అలా వైష్ణవికి అకిరా మీద మంచి ఇంప్రెషన్ వస్తుంది. అలా అకిరా ఇంకా వైష్ణవి మంచి ఫ్రెండ్స్గా మారుతారు. ఒకసారి వెన్నెల కిషోర్ క్లాస్ చెప్తుండగా వైష్ణవి అకిరాని చూస్తుంటుంది. ఇది గమనిస్తాడు వెన్నెల కిషోర్. ఇక్కడ కాలేజీలో ఒక క్యూట్ లవ్ సాంగ్. రోజు రోజుకి వైష్ణవికి అకిరా మీద ప్రేమ పెరిగిపోతుంది, కానీ చెప్పదు. ఫిబ్రవరి పద్నాలుగుకి ఇంకా రెండు రోజులు టైం ఉంటుంది. ఎలాగైనా వైష్ణవి చేత I love చెప్పించుకోవాలని అకిరా ట్రై చేస్తుంటాడు. ఫిబ్రవరి పద్నాలుగు వస్తుంది. అందరూ పార్టీ చేసుకుంటుంటారు. అక్కడికి అకిరా వస్తాడు. అప్పుడే కొత్త డ్రెస్లో వైష్ణవి కూడా అక్కడికి వస్తుంది. వైష్ణవి చేతిలో ఫ్లవర్ పట్టుకుని అకిరాకి ప్రపోజ్ చేయడానికి వస్తుంటుంది. అకిరా దగ్గరికి వస్తుంది వైష్ణవి. అప్పుడే ఒక పది కార్లు వచ్చి అక్కడ ఆగుతాయి. అందులోంచి దిగుతాడు సుమన్. తిన్నగా వైష్ణవి దగ్గరికి వచ్చి రామా వెళ్దాం అని వైష్ణవిని కారులో తీసుకువెళ్తాడు. వైష్ణవి అకిరాని కారులోంచి దీనంగా చూస్తుంటుంది. ఇక్కడ ఇంటర్వెల్.
కట్ చేస్తే ఇక్కడ మూవీ విలేజ్కి షిఫ్ట్ అవుతుంది. అదొక అందమైన పల్లెటూరు. ఆ ఊరికి పెద్ద ధనుంజయ రెడ్డి అలియాస్ సుమన్. ఊరంతా ఇతన్ని చూస్తే మర్యాద, పరువు కోసం ప్రాణం ఇచ్చే మనిషి. ఈయన కూతురే వైష్ణవి. వైష్ణవిని సడన్గా తీసుకురావడానికి కారణం ఆమెకి పెళ్లి సెట్ కావడమే. మరో నెల రోజుల్లో పెళ్ళి. ఇక్కడ అకిరాకి ఏం చేయాలో అర్థం కాదు. ఎలాగైనా వైష్ణవిని దక్కించుకోవాలనుకుంటాడు. అలా అకిరా ఊరికి బయలుదేరుతాడు. అకిరాని చూసిన వైష్ణవి షాక్ అవుతుంది. తర్వాత సంతోషిస్తుంది. అప్పుడే అక్కడికి వస్తాడు సుమన్. నాన్న, ఇతను నా ఫ్రెండ్ బద్రి అని పరిచయం చేస్తుంది. బాబు, నువ్వు పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండు. వెళ్ళండి బాబు, లోపల మన మనుషులు అందరూ ఉన్నారు అంటారు. అప్పుడే అక్కడికి సునీల్ వస్తాడు. ఈయన వైష్ణవికి బాబాయ్ వరుస. అకిరాని చూడగానే రండి బాబు, నిన్ను రూమ్లో దిగబెడతానని సామాన్లన్నీ పట్టుకుపోతాడు. వెనకాలే అకిరా కూడా పోతాడు. రూమ్లో అకిరా ఒక్కడే కూర్చుంటాడు. అప్పుడే అక్కడికి వస్తుంది వైష్ణవి. ఏంటి ఇలా సడన్గా వచ్చావు అంటుంది. ఆ రోజు నువ్వు నాకేదో చెప్దామని వచ్చావు, ఏంటది అంటాడు అకిరా. ఆ రోజు అది చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్దామనుకున్నా చెప్పలేని పరిస్థితి అని అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు అర్థమవుతుంది అకిరాకి తను నన్ను ప్రేమిస్తుందని. ఇక్కడ మనకు ఎంట్రీ ఇస్తాడు బ్రహ్మానందం. ఈయన వైష్ణవికి మామయ్య. అకిరాని చూడగానే ఏంటి సిటీ నుంచి వచ్చావా, సిటీ నుంచి వస్తే మాత్రం పెద్దవాళ్ళు వచ్చేస్తే నమస్కారం చేయవా, నేను వాకౌట్ చేస్తా అంటాడు. అప్పుడే అక్కడికి వైష్ణవి వస్తుంది. ఇక్కడ బ్రహ్మానందం, సునీల్, అకిరా మధ్యలో ఫన్నీ కామెడీ సీన్స్ ఉంటాయి. కట్ చేస్తే ఇప్పుడు మనకు ఎంట్రీ ఇస్తాడు నవీన్ చంద్ర. ఈయనే వైష్ణవి పెళ్లి చేసుకోబోయేవాడు. ఇది చూసి బద్రి షాక్ అవుతాడు. నవీన్ చంద్ర అందరినీ కలిసి సుమన్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత అకిరా దగ్గరికి వచ్చి, ఏరా షాక్ అయ్యావా? నేను కూడా షాక్ అయ్యా, ఎందుకంటే ఈ సంబంధం సెట్ అవుతుందని నేను అనుకోలేదు. మా నాన్న వైష్ణవి నాన్న వాళ్ళు ఫ్రెండ్స్, అలా ఈ పెళ్లి సెట్ అయ్యింది. ఆ రోజు నువ్వు పందెంలో ఓడిపోయావు, ఈ రోజు వైష్ణవిని వదులుకుంటున్నావు, నేనే గెలిచాను అంటాడు నవీన్ చంద్ర. పెళ్లి రోజు దగ్గర పడుతుంది. వైష్ణవి తనలో తానే బాధపడుతుంది. ఈ పెళ్లి ఇష్టం లేదని ఎలా చెప్పాలి? ఇల్లంతా సందడిగా ఉంటుంది. అకిరా అన్ని పనులు చేస్తుంటాడు. అకిరా వైష్ణవి ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు. వాళ్ళ బాధను మనసులోనే దాచుకుంటారు. తెల్లవారితే పెళ్ళి. ఆ రోజు రాత్రి వైష్ణవి అకిరా దగ్గరికి వచ్చి, బద్రి నన్ను ఎక్కడికైనా తీసుకుపో, నువ్వు నాకంటే ఇష్టం, I love you అని చెప్తుంది. ఆ రోజు ఈ విషయం చెప్దామని నీ దగ్గరికి వచ్చాను, అప్పుడే మా నాన్న వచ్చాడు, అప్పుడు చెప్పలేకపోయాను, ఇప్పుడు కూడా చెప్పకపోతే నన్ను నేను మోసం చేసుకున్న దాన్ని అవుతాను అంటుంది. దానికి అకిరా, లేదు ఈ పెళ్లి జరగాలి, మీ నాన్నగారు పరువుకి ప్రాణం ఇచ్చే మనిషి, ఈ విషయం తెలిస్తే ఆయన బతకరు, ఆయన నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, నువ్వు ఇలా నాతో వచ్చేస్తే మీ నాన్న పరువు పోతుంది, అది నాకు ఇష్టం లేదు, ఇప్పుడు మనం ఏం చేయలేం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అకిరా. ఏడుస్తుంది వైష్ణవి. ఇదంతా పక్కన ఉండి చూస్తాడు నవీన్ చంద్ర. ఇంకో పక్కన ఉండి సుమన్ చూస్తాడు. కట్ చేస్తే పెళ్లి బాజాలు మోగుతుంటాయి. ఇల్లంతా పెళ్లి సందడితో ఉంటుంది. వైష్ణవి పెళ్లి బట్టలతో వచ్చి మండపంలో కూర్చుంటుంది. నవీన్ చంద్ర కూడా వచ్చి పక్కనే కూర్చుంటాడు. సుమన్కి ఏం చేయాలో అర్థం కాదు. నవీన్ చంద్ర తాళి తీసుకున్న వైష్ణవి మెల్లో కట్టడానికి రెడీగా ఉంటాడు. కానీ నవీన్ చంద్ర సడన్గా తాళిని పట్టుకుని అకిరా దగ్గరికి వస్తాడు. గెలిచావురా, నువ్వే గెలిచావు. వైష్ణవి అప్పుడు నీకు I love you చెప్పకపోయినా నిన్న రాత్రి నీకు చెప్పింది అంటే నువ్వంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది. నువ్వు పందెం మాత్రమే గెలవలేదు, వైష్ణవిని కూడా గెలుచుకున్నావు. ఇదిగో తాళి, వెళ్ళి వైష్ణవి మెల్లో కట్టు అంటాడు నవీన్ చంద్ర. సుమన్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అకిరా వైష్ణవి పెళ్ళి వైభవంగా జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.